కాబట్టి అంతకు ముందు వచ్చి ఉన్నారు, నేనే దేవుడను, నా ద్వారా సమస్తము సమకూరుస్తానని వచ్చినటువంటి ఆయా వ్యక్తులను బట్టి, సైతాను సంబంధమైన అర్పణలను బట్టి వారు దోచుకొనుటకే దేవుని నేనే అని చెప్పుకొనుచు మన చేత విగ్రహారాధన, పాపము, వ్యభిచారము చేపించి బబులోను వలె మనలను మార్చి మనలను దోసుకున్నటువంటి వారు దేవుడు కాదు, వారు మార్గము కాదు. మనము దేవుని బిడ్డలమై ఉన్నాము, దేవుని రక్తంలో కడగబడి ఉన్నాము. కనుక మనము దేవుని యొద్దకు పోవు మార్గము దేవుడై యేసుక్రీస్తై ఉన్నాడు. ఆయన ద్వారానే అట్టి పరలోక ద్వారములో ప్రవేశించగలము, కానీ వేరొక మార్గములో మనము ప్రవేశించలేము.